Chaderghat bridge ఇది. చాదర్ఘాట్ బ్రిడ్జ్ Chota బ్రిడ్జ్ని మింగేసిన మూసి వరద. ఇది చాదర్ఘాట్ బ్రిడ్జ్ చూడండి. చాదర్ఘాట్ Chota బ్రిడ్జ్ పూర్తిగా మునిగిపోయింది. దాని ఆనుకున్న మందిరం కూడా చూడండి. రోడ్డు అంచున్న ఇది రోడ్డు, వీళ్ళు నించుంది రోడ్డు. దీని పక్కన మనకి బార్డర్ కనబడుతుంది కదా. ఇది మొత్తం చాదర్ఘాట్ Chota బ్రిడ్జ్ మొత్తం మునిగిపోయింది, మనం గమనించవచ్చు. చాదర్ఘాట్ Chota బ్రిడ్జ్ మొత్తం మునిగిపోయింది. గతంలో ఫినిషింగ్ వాల్ కూడా ఉండే, అది ఫినిషింగ్ జాలీలు కూడా లేవు ఇప్పుడు. ఆ వరద తాకిడికి జాలీలు కూడా తెగిపోయినాయి, మనం గమనించవచ్చు. చూడండి, ఇక్కడ మొత్తం జాలీలు ఉండే, ఆ జాలీలు కూడా వరదకి ఆ జాలీలకి చెత్త చెదార్థం ఇరుక్కుపోయి మొత్తం కొట్టుకోపోయింది. చాదర్ఘాట్ Chota బ్రిడ్జ్ మాయం. అసలు ఇది ఇది చాదర్ఘాట్ Chota బ్రిడ్జ్ పోయే మార్గం ఇది. ఇక్కడ జనాలు నించున్నారు, మనం గమనించవచ్చు. ఇక్కడ నుండి నేరుగా ఇది బ్రిడ్జ్ అన్నట్టు, ఇది స్లాబ్ అన్నట్టు, మొత్తం స్లాబ్ పైన నుండి పోతున్నది, మొత్తం మునిగిపోయింది. చాదర్ఘాట్ Chota బ్రిడ్జ్ నీళ్ళలో మునిగిపోయింది, కనబడతలేదు. మునిగిన చాదర్ఘాట్ Chota బ్రిడ్జ్, ఇది Chota బ్రిడ్జ్, ఇది మునిగిపోయింది మొత్తం. చూడండి, ఈ యొక్క రోడ్డు అంచు ఇది. ఇక్కడ జనాలు నించున్నారు కదా, ఇది రోడ్డు. ఇది మొత్తం చాదర్ఘాట్ Chota బ్రిడ్జ్ చూడండి. ఇది స్లాబ్ మీద, స్లాబ్కి తాక్కొని మొత్తం బౌండరీ వాళ్ళు కూడా అది జాలీని కూడా తీసేసింది. చూడండి, ఈ విధంగా జాలీ ఉండే, చెత్త చెదార్థం ఆగి ఆ జాలి కూడా మొత్తం కొట్టుకోపోయింది. రాకపోకలు బంద్. మూసి వరదకి చాదర్ఘాట్ బ్రిడ్జ్ మాయం, మొత్తం మాయమే అయిపోయింది. గ్రౌండ్ లెవెల్ అసలు అసలు ఉన్నదా లేదా అనేది అనిపిస్తున్నది. మనం చూడొచ్చు, కేవలం ఇక్కడ చెత్త చెదార్థమే కనబడుతున్నాయి. చాదర్ఘాట్ Chota బ్రిడ్జ్ మాయం. ఇది ఇది కేవలం స్లాపే కనబడుతుంది, బార్డర్ అంచు ఇది చూడండి, ఓన్లీ అంచు కనబడుతున్న చాదర్ఘాట్ Chota బ్రిడ్జ్. మనం ఇప్పుడు వీడియో తీసేది చాదర్ఘాట్ బడా మీ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి చూస్తున్నాం. చూడండి, చాలామంది ఇక్కడ చూడడానికి ఇక్కడ ట్రాఫిక్ కూడా ఆగింది, మనం చూడొచ్చు.
Chota bridge Chaderghat మాయం. చూడండి, ఇది గీతలాగా కనబడేది చాదర్ఘాట్ చోటా బ్రిడ్జ్ మొత్తమే మాయమైపోయింది. Ilyas, HM news, Chaderghat Chota bridge, Hyderabad. Chaderghat Chota bridge ఇది. రాకపోకలు బంద్ అయినాయి మొత్తం. ఇక్కడ మనం గమనిస్తున్నాం, రక్షణ వలయంలో చాదర్ఘాట్ చోటా బ్రిడ్జ్ మనం చూడొచ్చు.
ఈడి వరకే ఎంట్రీ లేదు అవతలకి. రక్షణ వలయంలో ఉన్నారు మీరు.
చూడండి, ఈ ప్రస్తుతానికైతే ఇక్కడ రోడ్డు మొత్తం క్లోజ్ అయింది, మనం చూడొచ్చు. బ్యారెక్లు కట్టి రోడ్డు మొత్తం క్లోజ్ చేసినారు. చూడండి ఏ విధంగా ఉన్నదో ఈ రోడ్డు మొత్తం క్లోజ్. ఇందాక మనం పైనుండి తీస్తున్నాం, చూడండి పైనుండి తాక్కుంటా పోతుంది చాదర్ఘాట్ చోటా బ్రిడ్జ్ రోడ్ క్లోజ్. చూడండి ఏ విధంగా వరద ప్రభావం పోతున్నది మనం గమనించవచ్చు. ఇది చిన్నదే, ఇది తీస్ ఫీట్లది ఇది రోడ్డు ఉండే, ఇది మొత్తం క్లోజ్ చేస్తున్నారు. దేనికంటే మనం గమనించవచ్చు వరద ఏ విధంగా ఉన్నదో. పక్కన మందిరం కూడా ఉంది, అది కూడా మునిగింది. మనం చూడొచ్చు చెత్త చెదార్థం. గతంలో ఈ విధంగా వాళ్ళు ఉండే, ఈ వాల్ మొత్తం నీళ్ళకి చెత్త చెదార్థం ఆగి ఈ వాల్ కూడా కొట్టుకుపోయింది. ఆడ చూడండి ఏ విధంగా రోడ్డు మీద పడి ఉన్నదో వాళ్ళు మనం గమనించవచ్చు. చెత్త చెదార్థం ఆగి వాళ్ళు కూడా నీళ్ళ ప్రెషర్తో మొత్తం వంగిపోయింది. చాదర్ఘాట్ చోటా బ్రిడ్జ్ యొక్క దృశ్యాలు.